నువ్వుంటేనాజాతగా serial September 29 promo. Mithuna వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి దేవాని తనతో విడదీయడానికి ప్రయత్నిస్తే ఇక మీదట పుట్టింటితో సంబంధాలు కూడా తెంచేసుకుంటానని వార్నింగ్ ఇచ్చి వస్తుంది. దాంతో మిథున వాళ్ళ నాన్న చాలా బాధపడుతూ ఉంటాడు. నిజం తెలిసిన మిథున చాలా ప్రేమగా దేవా దగ్గరికి వస్తుంది. కానీ దేవా అప్పటికే తన లగేజ్ సర్దుకుని మిథునకి దూరంగా వెళ్ళిపోదామని అనుకుంటాడు. అదంతా చూసి మిథున, ఏంటి ఊరెళ్తున్నావా అని దేవాని అడుగుతుంది. అవును అంటాడు దేవా. ఎప్పుడు వస్తావు అని అడిగితే, ఒక వారం పట్టచ్చు, నెల పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, అసలు రాకపోవచ్చు అని మిథునతో అంటాడు. అప్పుడు మిథున, మా నాన్నకి నువ్వు ఇచ్చిన మాట గురించే నాళ్ళు నాకు దూరంగా ఉన్నావు కదా దేవా, నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కేవలం మా నాన్న వల్లే నాకు దూరంగా ఉంటున్నావు అని దేవా దగ్గర అని బాధపడుతూ ఉంటుంది. కానీ దేవా ఎప్పట్లాగే నాకు నీ మీద అస్సలు ప్రేమ లేదు, నిన్ను నా భార్యగా ఒప్పుకునే ప్రసక్తే లేదు, నువ్వంటే నాకు ఎప్పటికీ ఇష్టం లేదు అని మిథునతో కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ మిథున బాధపడుతూ, కాదు దేవా అబద్ధం చెప్పకు అని దేవాని చూస్తూ మాట్లాడుతూ ఉంటుంది. కానీ దేవా అటు మిథునకి దగ్గర అవ్వలేక అటు నిజం చెప్పలేక తనలో తనే చాలా బాధపడుతూ ఉంటాడు.